చచ్చిన శవం ముందుకెళ్ళి నానా అని ఏడుస్తూ ఉంటారు కదా కొంతమంది. ఎంత ఏడ్చినా వినపడదు కదా, చచ్చిపోయాడుగా. చచ్చిపోయిన వాడి దగ్గరికి వెళ్ళి గగ్గోలు పెడితే వాడికి వినపడదుగా. నా ఇంక చూడు నానా అంటది ఏడుస్తూ ఆ అమ్మాయి. చూడటానికి కళ్ళు లేవుగా, చచ్చిపోయాడుగా. ఒక ముద్ద నీకో చికెన్ తెచ్చాను నాన్న, ఒక ముద్ద ఒక ముద్ద నా నా తినమని పెట్టింది. నోరు తెరవడు, ఎందుకు? చచ్చిపోయాడుగా. నానా ఇదిగో నీ మనవడు వచ్చాడు, రాగానే వాటేసుకుంటావుగా నాన్న, ఇదిగో వాటేసుకో, చేతులు పని చేయవు, చెవులు పని చేయవు, కళ్ళు పని చేయవు, నోరు పని చేయదు, చేతులు పని చేయవు. ఎందుకని? చచ్చాడు కాబట్టి. చచ్చిన వాడు ముందు శంఖం ఊతే ఏం ఉపయోగం? ఇక్కడ కొంతమంది చచ్చిన శవాలు ఉన్నారు. ఓపెన్గా మాట్లాడుతున్నాను, చచ్చిన శవాలు ఉన్నారు కాబట్టి నేను గగ్గోలు పెట్టినా, పెద్ద పెద్దగా అరిచినా, ఏడ్చినా, ఖండించినా, బుద్ధి చెప్పినా, హెచ్చరించినా సరే దులుపుకు నిల్లే బ్యాచ్ ఇక్కడ లేకపోలేదు కొద్దిమంది. ఎందుకు? వాళ్ళ దీపం ఆల్మోస్ట్ ఆరిపోయింది, వాళ్ళ ఆత్మ ఆల్రెడీ చచ్చిపోయింది. అందుకని ఎంత అరు, కేకలు పెట్టు, భయంకరమైన వర్తమానం చెప్పు, చలనమే ఉండదు. చచ్చిన వాడికి చావు, గిచ్చు గిల్లు బెల్ట్తో బాదు. ఏమండి, ఆ కొంతమంది అంటే హార్ట్ స్ట్రోక్ వస్తుందన్న టైంలో చేయాల్సిన సిపిఆర్ కానీ ఏమన్నా టాబ్లెట్లు కానీ ఇవన్నీ వేస్తే ఏమైనా కొద్ది గొప్ప తిరిగి కోలుకొని బ్రతికే అవకాశం ఉంటుంది. కానీ పూర్తిగా గుండెక్కిపోతే, పైగా పర్టికులర్గా ఇంత ఇంత టైం లోపు ఆ యొక్క సిపిఆర్ చేయాలి. ఆ సమయం కనుక దాటితే నువ్వు ఎన్ని సిపిఆర్లైనా చేయి, ఇక సెట్ అవ్వదు. హార్ట్ ఆగిపోయింది అనేట టూ మినిట్స్ లోపు చేస్తేనే బ్రతికే ఛాన్స్ ఉంటుంది, అందరికీ ఉండదు అది. ఇన్ కేస్ దేవుని పని నేను మీకు చాలాసార్లు కూడా చెప్తున్న మాటలు మీకు అర్థం అవ్వట్లేదండి. క్యాన్సర్ అనేది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే మీరు బాగు చేసుకోండి అమ్మా. ముళ్ళు చిన్నగా ఉన్నప్పుడే దాన్ని తీసేసుకోండి, లేకపోతే సెప్టిక్ అయ్యి మీరు తీసివేసుకోవాలన్నంత ప్రమాదంలో మీరు వెళ్ళిపోతారని చెప్పాను. క్యాన్సర్ కూడా ప్రారంభ స్టేజ్లో ఉన్నప్పుడు దాన్ని మీరు బాగు చేసుకోవాలి. అది కనుక ముదిరిపోయిందనుకో ఇక డాక్టర్ ఏమంటాడు, నా వల్ల కాదంటాడు ఇంకా. ఎందుకని ఎందుకని ఈమెకు వాడాల్సిన మందులన్నీ వాడాను, కేసు ముదిరిపోయింది ఇక్కడ, ఇక ఏ మందు పనిచేయదు.
యేసురాజు సంఘం అని ఇక్కడ ఈ హాస్పిటల్లో బైబిల్ డాక్టర్ నేను నేను మీకు చేయాల్సిన ట్రీట్మెంట్ అంతా చేస్తున్నా. ఎంత ట్రీట్మెంట్ చేస్తున్నా, ఎన్ని వాక్యాలు చెప్తున్నా, ఎన్ని ప్రసంగాలు చేస్తున్నా, ఖండించినా, గద్దించినా, సిపిఆర్లు చేసినా ఇంకా మీరు లేవట్లేదంటే మీరు ఏ చర్చి కనబండి సెట్ అవరు ఇక మీరు.